హాయ్ హలో నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. కౌశలానికి సంబంధించి ప్రెసెంట్ ఏదైతే మనం లింక్ ద్వారా ఓపెన్ చేస్తున్నామో దానికి సంబంధించి ప్రొఫైల్ కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేయడానికి కానీ, అలాగే ప్రొఫెషనల్ కి సంబంధించి కానీ, అలాగే ప్రాజెక్ట్స్ అండ్ సర్టిఫికేట్స్ కి సంబంధించి కానీ, ఎడిటింగ్ ఆప్షన్స్ కానీ ప్రెసెంట్ వర్కింగ్ లో అయితే లేవండి. చాలా మంది నాకు కామెంట్స్ పెడుతున్నారు ఎర్రర్ అనేది వస్తుందని చెప్పి. అదేంటంటే మనకి ప్రెసెంట్ ఇప్పుడు మొన్న 20th exam నాది ఎగ్జామ్ అయితే అయింది కదా, ఆ రోజు 11కి ఎగ్జామ్ మార్నింగ్ షిఫ్ట్ రాసిన వాళ్ళకి అందరికీ జరిగింది ఇదే. ఏంటంటే మాకు వర్క్ అన్ని పర్మిషన్స్ ఇచ్చిన తర్వాత కూడాను లొకేషన్ అనేది ఆన్ అవ్వకపోవడం, లొకేషన్ ఆన్ చేసిన తర్వాత ఎగ్జామ్ మధ్యలో అనేది ఆటోమేటిక్ గా లాక్ అయిపోవడం, అలాగైతే మనకైతే ఎర్రర్స్ అయితే వచ్చాయండి. ఎగ్జామ్ అనేది నాది ఎగ్జామ్ అనేది నేను రీషెడ్యూల్ పెట్టుకున్న విషయం మీకు తెలుసు కదా. అలాగే ఆ రోజు నుంచి కూడాను మనకైతే వెబ్సైట్ అనేది ప్రెసెంట్ వర్కింగ్ లో లేదు. ఈ ప్రాబ్లమ్స్ అంటే ఏదైతే టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వాటన్నిటిని క్లియర్ చేయడం కోసం అని చెప్పి అవన్నీ తీసేయడానికి ప్రెసెంట్ అయితే మన వెబ్సైట్ అనేది కొంచెం స్లోగా అనేది పనిచేస్తుంది. ఎందుకనంటే ఎడిటింగ్ ఆప్షన్స్ అన్ని కూడాను ప్రతిదీ కూడా అప్డేట్ వర్షన్ లో ఉన్నాయన్నమాట. అన్ని కూడాను అప్డేట్ చేస్తున్నారంటే ఏదైతే IT department వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ మన వెబ్సైట్ కి సంబంధించి కౌశలానికి సంబంధించి ఏదైతే మనం ఇప్పుడు ప్రొఫైల్ కి సంబంధించి డాష్ బోర్డ్ అనేది మనం ఏదైతే వాడుతున్నామో దాన్ని అయితే అప్డేట్ చేస్తున్నారండి. కాబట్టి అది అండర్ మెయింటెనెన్స్ లో ఉంది ప్రెసెంట్. మీరు మాత్రం దానికి సంబంధించి ఎవరైతే మీకు ఎర్రర్ చూపిస్తుందో, 2 days back open అయింది మళ్ళీ ఇప్పుడు ఓపెన్ అవ్వట్లేదు, నేను ఎడిటింగ్ ఆప్షన్ స్కిల్స్ ఎడిటింగ్ చేసుకోవాలి, ఎగ్జామ్ ఉంది లాక్ అయింది, ఇవన్నీ చెప్తున్నారు కదా. ఎగ్జామ్ కి 48 అవర్స్ ముందు అయితే లాక్ అవుతుంది, అది అందరికీ ఉన్నదే. ఎందుకంటే ఎగ్జామ్ 2 days ఉందనగా లాక్ అయిపోద్ది, నాకు లాక్ అయింది. కాబట్టి ఆ ప్రాబ్లం కాదండి. నేను ఎడిటింగ్ ఆప్షన్స్ అనేవి ఎవరికైతే లేవో వాళ్ళకి చెప్తున్నాను. ప్రెసెంట్ అయితే మనకి ఏదైతే యాప్ అనేది తీసుకురావడానికి చేస్తున్నారో దానికన్నా ముందు ప్రెసెంట్ మన వెబ్సైట్ ఏదైతే మనం వాడుతున్నామో దాన్ని అప్డేట్ చేస్తున్నారు. అప్డేట్ చేసినప్పుడు మనకి ప్రాబ్లమ్స్ రాకుండా ప్రతిదీ కూడా కోర్సెస్ కానీ లేకపోతే మనకి జాబ్ కి సంబంధించి ప్రిఫరెన్సెస్ ఉన్నాయి కదా, అవి ఫిల్టర్స్ ఆన్ చేసినా సరే కొన్ని ఏంటంటే మళ్ళీ అవి మనం ఎడిట్ చేసినా సరే మళ్ళీ మనకి ఫస్ట్ కి వచ్చేస్తున్నాయి. అలాగే కొన్ని ఏంటంటే స్కిల్స్ మనం ఎడిటింగ్ చేసినా సరే, అంటే మన స్కిల్స్ రిమూవ్ చేస్తున్నాం కదా, ఆ స్కిల్స్ రిమూవ్ చేసినా సరే మళ్ళీ అనేవి మళ్ళీ కొత్తగా యాడ్ అయిపోతున్నాయి అనమాట. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అవ్వడం కోసం అక్కడైతే మనకి మన కౌశలంకి సంబంధించి అప్డేట్ అనేది జరుగుతుంది. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదండి. 3 days అని చెప్పారు కానీ ఇప్పటికి కూడా ఇంకా వర్కింగ్ లో అయితే లేదు. కాబట్టి ఇంకా 2 days పట్టిద్ది, ఇంకా 2 days working లో లేకపోవచ్చు. దానికి సంబంధించి ఇంకా వర్కింగ్ లోకి వస్తే కనుక మీకు వీడియోలో చెప్తాను, నేను క్లియర్ గా మీకు అప్డేట్ ఇస్తాను. కామెంట్స్ చాలా మంది పెడుతున్నారు కాబట్టి దానికి సంబంధించి మీకు క్లారిటీ ఇస్తున్నానండి. ప్రెసెంట్ అండర్ మెయింటెనెన్స్ లో ఉంది అది, కాబట్టి వర్కింగ్ లో లేదు కౌశలంకి సంబంధించి లింక్. మీకు ఏదైనా ఎగ్జామ్ కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉండి మీరు ఏదైనా ఎడిటింగ్ చేసుకోవాలి అనుకుంటే కనుక ప్రెసెంట్ మీకు ఒకవేళ రేపు ఎగ్జామ్ ఉండో ఈ రోజు ఎగ్జామ్ ఉండి ఏదైనా ఎడిటింగ్ చేయాలి అంటే మాత్రం కుదరదండి. మీకు సచివాలయంలో ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత కూడాను అక్కడ కూడాను టెక్నికల్ ఇష్యూస్ కూడా మాక్సిమం రావచ్చు. కాబట్టి అక్కడే ఉండి రీషెడ్యూల్ అనేది పెట్టుకోండి. నేను చెప్పాలనుకున్నది అది. నేను నా ఎగ్జామ్ 11 to 12 అయితే 12 కూడా నాకు రీషెడ్యూల్ అవ్వాల, 1 వరకు రీషెడ్యూల్ కోసం నేను అక్కడే ఉన్నాను అనమాట. కాబట్టి రీషెడ్యూల్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు దయచేసి ఎగ్జామ్ అయిన రోజు అక్కడే ఉండి రీషెడ్యూల్ పెట్టుకునే ఇంటికి రండి. నేను చెప్పాలనుకున్న సజెషన్ అయితే అది. ఇంకోటి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎవరికైతే ఎగ్జామ్స్ అనేవి ఇప్పటి వరకు కంప్లీట్ చేసేసారో ఎగ్జామ్ రాసిన వాళ్ళందరివి కరెక్టా కాదా అని చెప్పి క్వశ్చన్ పేపర్స్ అయితే రిలీజ్ చేశారు. అది 1 వీక్ బ్యాక్, అంటే ఫెస్టివల్ కి ముందే క్వశ్చన్ పేపర్స్ రిజల్ట్ అనేది అనౌన్స్ చేశారు. అది ఏంటంటే అఫీషియల్ గా అనేది వేరే లింక్స్ ద్వారా మనకి ఇవ్వకపోయినా సరే మన డాష్ బోర్డ్ లోనే మనం ఏదైతే క్వశ్చన్ పేపర్ రాసామో, మనం ఎగ్జామ్ ఏదైతే సచివాలయంకి వెళ్ళి రాసారో ఆ క్వశ్చన్ పేపర్ అనేది మన డాష్ బోర్డ్ లో అనేది కనపడింది. కింద వ్యూ రిజల్ట్ అని చెప్పి మన డాష్ బోర్డ్ లోని వ్యూ రిజల్ట్ అనేది చూపిస్తుంది కదా, అది వ్యూ రిజల్ట్ అనేది చూస్తే దాని ద్వారా మనకి రిజల్ట్ అనేది కనపడుతుంది. మన పర్సంటేజ్ ఎంత, మనకు వచ్చిన మార్క్స్ ఎంత, అలాగే మన క్వశ్చన్ పేపర్ లో మనం ఏ క్వశ్చన్ రాంగ్ పెట్టాము, ఏ క్వశ్చన్ రైట్ పెట్టాము అని చెప్పి ప్రతిదీ కూడాను అందులో అయితే చూపించిందండి. మనం ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ పెట్టాం, మనకి ఏ క్వశ్చన్స్ వచ్చాయి, మనం ఇంకా దానిలో ఏం బెటర్ గా ఇంప్రూవ్ చేసుకోవాల్సింది, మనం ఇంకా బెటర్ గా పెట్టాల్సింది. కొన్ని కొన్ని క్వశ్చన్స్ కి అయితే 2 ఆప్షన్స్ కూడా వచ్చాయి, అక్కడే మెన్షన్ చేస్తున్నారు అనమాట క్వశ్చన్స్ దగ్గరే. నాకు అసలు ఈ విషయమే తెలియదండి ఎగ్జామ్ కి సంబంధించి. ఇలాగా ఒక క్వశ్చన్ కి ఒక ఆన్సరే ఉంటది కదా, కానీ 2 ఆన్సర్స్ కూడా ఉంటున్నాయి. ఒకవేళ ఒక్కొక్కసారి 4 ఆప్షన్స్ ఇచ్చినప్పుడు 3 కూడా కరెక్ట్ ఆన్సర్స్ ఉండొచ్చు, అక్కడ మెన్షన్ చేస్తారు. కాబట్టి అంటే నెంబర్ ఆఫ్ ఆన్సర్స్ కూడా ఉండొచ్చు అని చెప్పి మీరు మాత్రం కంగారు పడాల్సిన అవసరం లేదు. అంటే రిలేటెడ్ గా ఉండే ఆన్సర్ కూడా ఉంటది కాబట్టి మీరు ఆన్సర్ చూసుకొని 1 ఆన్సర్ లేకపోతే మల్టిపుల్ ఆన్సర్ అనేది చెక్ చేసుకొని అది ఆన్సర్ అనేది పెట్టండి. ఈ విషయం నాకు రీసెంట్ గానే తెలిసింది, నా ఎగ్జామ్ అయిన తర్వాతే నాకు తెలిసింది. ఎగ్జామ్ కి సంబంధించి రీషెడ్యూల్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఎగ్జామ్ అయిన రోజు మాత్రమే రీషెడ్యూల్ కుదురుతుందండి. ప్రెసెంట్ అయితే రీషెడ్యూల్ అనేది ఇంతకు ముందు మన ఫోన్ లో నుంచి కూడా పెట్టుకోవడానికి అయ్యేది, ఎగ్జామ్ అయిన తర్వాత 1 వీక్ తర్వాత అయినా సరే కుదిరేది డాష్ బోర్డ్ ద్వారా. ప్రెసెంట్ అయితే అదైతే జరగట్లేదు. నాకైతే ఎగ్జామ్ రోజే నేను రీషెడ్యూల్ 2 పెట్టుకున్నాను. రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళకి ఎప్పుడు వస్తుంది అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు కదా. నాకు సచివాలయం వాళ్ళు చెప్పింది ఏంటంటే రీషెడ్యూల్ అయిన 10 days, with in 10 days లో, 10 వర్కింగ్ డేస్ లో మీకైతే మెసేజ్ వస్తుంది, ఎగ్జామ్ కి మీరు మళ్ళీ రావాల్సి ఉంటది. మీ షెడ్యూల్ ఏదైతే మీకు ఇచ్చారో మీకు అలాట్ చేసిన షెడ్యూల్ ప్రకారం మీరు వచ్చి మళ్ళీ ఎగ్జామ్ రాసుకోవాల్సి వస్తుంది రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళకి అని చెప్పారు. కాబట్టి రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళు 10 డేస్ లో మెసేజ్ రావచ్చు. కొంతమంది ఏంటంటే ఎప్పుడో డిసెంబర్ లో ఎగ్జామ్ రాసాము, రీషెడ్యూల్ పెట్టాము, అయినా సరే రావట్లేదు అని అంటున్నారు. మీరు సచివాలయం ద్వారా అంటే మీ ఎగ్జామ్ అయిన తర్వాత వెంటనే టెక్నికల్ ఇష్యూస్ రావడం వల్ల అందుకు రీషెడ్యూల్ పెట్టారా, లేకపోతే మీరు ఇంటి దగ్గర నుంచి మీరు ఎగ్జామ్ అయిన తర్వాత ఎప్పుడో అంటే ఈ రోజు ఎగ్జామ్ అయితే ఒక 1 వీక్ తర్వాత రీషెడ్యూల్ పెట్టారా అనేది చెక్ చేసుకోండి. ఎందుకనంటే ఎగ్జామ్ అయిన తర్వాత అంటే నేను ఇప్పుడు పెట్టాను కదా, ఎగ్జామ్ అవ్వగానే నాది రీషెడ్యూల్ పడిపోయింది వెంటనే. ఎందుకంటే టెక్నికల్ ఇష్యూస్ అనేవి వాళ్ళు వెబ్సైట్ అనేది వాళ్ళు అప్డేట్ చేయడం ఆ పనుల్లో ఉండడం వల్లే ఎగ్జామ్స్ అనేవి ఎవరికి జరగలే. ఆ మిస్టేక్ అనేది మనది కాదు కాబట్టి ఆ కౌశలం డిపార్ట్మెంట్ కి సంబంధించి IT department ఏదుందో వాళ్ళదే కదా. కాబట్టి రీషెడ్యూల్ అనేది ఇచ్చింది, రీషెడ్యూల్ ఆప్షన్ ఇచ్చింది. రీషెడ్యూల్ పెట్టేసుకున్న తర్వాత 10 days లో వచ్చేస్తుంది మెసేజ్. అలా కాకుండా కొంతమంది ఏదైతే ప్రీవియస్ గా ఎగ్జామ్స్ అంటే ఇప్పుడు పేజెస్ వారీగా జరుగుతున్నాయి కదా ఎగ్జామ్స్ అనేవి, డిసెంబర్ లో రాసేసిన వాళ్ళకి కూడా రీషెడ్యూల్ ఆప్షన్ పెట్టినా సరే ఇప్పటికి కూడా ఇంకా రీషెడ్యూల్ మెసేజ్ అనేది రాలేదు ఎగ్జామ్ అని చెప్పి అంటున్నారండి. కాబట్టి ప్రెసెంట్ ఫస్ట్ టైం అసలు ఎగ్జామ్ క్లియర్ గా రాయని వాళ్ళకి మాత్రమే పేర్లు అయితే వస్తున్నాయి అంటండి. దానికి సంబంధించి నేను కనుక్కున్నాను, రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా రావు. కనీసం ఎగ్జామ్ అనేది అటెండ్ చేసిన వాళ్ళకైతే ప్రెసెంట్ ఆపారు. అసలు ఎగ్జామ్ అనేది కనీసం అవ్వకుండా ఆటోమేటిక్ టెక్నికల్ ఇష్యూస్ వచ్చి వాళ్ళ మిస్టేక్ ఏదైతే అయిందో ఆ టెక్నికల్ కౌశలంకి సంబంధించి ఏదైతే వెబ్సైట్ టెక్నికల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి మాత్రమే రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళకైతే ప్రెసెంట్ మెసేజెస్ అయితే వస్తాయి అని 10 days లో వస్తాయి అని చెప్పారు. నా ఎగ్జామ్ 20 అయింది కాబట్టి ఈ మంత్ ఎండింగ్ లోగా నాకు మెసేజ్ వస్తే కనుక మీకు చెప్తాను. ఒకవేళ 10 days లో వస్తుందంటే నాకు వస్తే కనుక మీకు గ్యారంటీకి చెప్తాను రీషెడ్యూల్ సంబంధించి. ఒకవేళ రాలేదు అనుకుంటే ఇంకా మనకి వెబ్సైట్ లో డాష్ బోర్డ్ లో ఆ మెసేజ్ సంబంధించి రీషెడ్యూల్ ఆప్షన్ ఇస్తే తప్ప మనం ఏం చేయలేమండి. కాబట్టి నేను చెప్పాలనుకున్నది ఇది, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ప్రెసెంట్ నేను అందించాలనుకునేది ఇది, అండర్ మెయింటెనెన్స్ లో ఉంది. వెబ్సైట్ లింక్ అనేది ప్రెసెంట్ ఓపెన్ అవ్వట్లేదు. ఇంకోటి రీషెడ్యూల్ అనేది ఎగ్జామ్ అయిన తర్వాతే పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే క్వశ్చన్ పేపర్స్ అనేవి ఓపెన్ అవుతున్నాయి. ఇవి ఇప్పుడు ప్రెసెంట్ ఆపారు, ఎందుకంటే వెబ్సైట్ పనిచేయట్లేదు కాబట్టి. అయిన తర్వాత మీ క్వశ్చన్ పేపర్ ఎగ్జామ్ రాయంగానే మీ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అది కూడా ఒకసారి మీ డాష్ బోర్డ్ లో చెక్ చేసుకోవచ్చు. నేను అందించాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఇంతే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.